నాగర్ కర్నూల్ జిల్లా అమ్రాబాద్ మండలం దోమలపెంటలో నీటిపారుదల శాఖ భూములు అన్యాక్రాంతమవుతున్నాయి. ఖాళీ స్థలం కనిపిస్తే చాలు కబ్జా చేసి దర్జాగా నిర్మాణాలు చేపట్టి వ్యాపారాలు చేస్తున్నారు. రాజకీయ అండదండలతో కొందరు ఆ భూముల్ని అక్రమంగా అమ్మేస్తున్నారు. కళ్ల ముందే భూములను చెరబడుతున్నా చర్యలు తీసుకోవాల్సిన అధికారులు మాత్రం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ప్రభుత్వ పరంగా ఏదో ఒక నిర్ణయం తీసుకోకపోతే ఆస్తులన్నీ ఆవిరయ్యే పరిస్థితి కనిపిస్తోంది.
నాగర్ కర్నూల్ జిల్లా అమ్రాబాద్ మండలం దోమలపెంటలో విలువైన నీటిపారుదల శాఖ భూములు కబ్జాకు గురవుతున్నాయి. శ్రీశైలం ప్రాజెక్టు నిర్మాణ సమయంలో నిర్మించిన క్వార్టర్లు, తాత్కాలిక నివాసాల్లోనూ అక్రమార్కులు తిష్టవేస్తున్నారు. ఖాళీ స్థలం కనిపిస్తే చాలు ఆ భూముల్ని ఆక్రమించడం, వాటిల్లో నిర్మాణాలు చేపట్టి వ్యాపారాలు చేయడం, గుట్టుచప్పుడు కాకుండా అమ్మేయడం తరహా అక్రమాలు ఇటీవల అధికమయ్యాయి. వాస్తవానికి దోమలపెంటలో భూములన్నీ నీటిపారుదల శాఖకు చెందినవి. శ్రీశైలం ప్రాజెక్టు నిర్మాణ సమయంలో ఎనిమిది వందల తొంభై ఎకరాలు అటవీ శాఖ నుంచి నీటిపారుదల శాఖకు కేటాయించారు. రాష్ట్ర విభజన తర్వాత ఆ భూముల్ని ఏఎంఆర్పీ, ఎస్ఎల్బీసీ అధికారులకు అప్పగించారు. ఆ స్థలాల్ని కొందరు ఆక్రమించి నిర్మాణాలు చేపట్టి వ్యాపారాలు చేస్తున్నారు. దోమలపెంట చెక్పోస్టు నుంచి పాతాళగంగ వరకు శ్రీశైలం హైవేపై ఉన్న భూములకు ప్రస్తుతం మంచి డిమాండ్ ఉంది. రాజకీయ అండదండలతో ఆ భూముల్ని స్థానికేతరులకు అమ్మేస్తున్నారు. కొనుగోలు చేసిన వారు హోటళ్లు, అద్దెగదుల వ్యాపారాల్ని చేస్తున్నారు.
అంటే దోమలపెంట గ్రామ పంచాయతీ ప్రత్యేక గ్రామ పంచాయతీ ఏర్పడక ముందు ఈ యొక్క స్థలాలు అన్నీ గ్రామ పంచాయతీ కాకుండా మన ఇరిగేషన్ శాఖలోని ఆధీనంలోనే ఉన్నాయి కాబట్టి ఎక్కడా కబ్జా కాలేదు, పకడ్బందీగా ఉన్నాయి. ఎప్పుడైతే ప్రత్యేక గ్రామ పంచాయతీ అయిందో దోమలపెంట స్థలాలకు రెక్కలు వచ్చాయి అన్నట్టు. ఎవరంతకు వాళ్ళు అధికార పార్టీని అడ్డం పెట్టుకొని ఈ యొక్క దోమలపెంట గ్రామంలో ఉన్న స్థలాలను కబ్జాలు చేసుకొని ఆన్లైన్లో చేస్తున్నాం ధరణి సైట్ అంటూ గ్రామ కార్యదర్శిని అడ్డం పెట్టుకొని వారికి విచ్చలవిడిగా డబ్బులు ఇచ్చుకుంటూ సొంతంగా మేమే ఇక్కడ ఉంటున్నాం, ఈ స్థలం మాదే అన్నట్టుగా వాళ్ళకి కేటాయించడం జరిగింది అన్నట్టు. ప్రతి ఒక్క ఖాళీ ఉన్న స్థలంలో ఒక ట్రాక్టర్ మట్టి పోసి మూడు లక్షల రూపాయలకు అమ్ముకున్న చరిత్ర ఉంది ఈ యొక్క దోమలపెంటలో. హైదరాబాద్ నుంచి వచ్చి వాళ్ళకి బిజినెస్ చేయడానికి చాలా అవకాశంగా జరిగింది. రెండు వేల పద్దెనిమిదికి ముందు, రెండు వేల పద్దెనిమిదికి తర్వాత ఇక్కడ ఉన్న స్థలాలను అన్నీ ఎంక్వైరీ చేసి విచారణ జరిపిస్తే అన్ని విషయాలు బయటపడతాయని నా యొక్క అభిప్రాయం. గ్రామ పంచాయతీకి నిధులు ఇచ్చారే తప్ప ఇక్కడ బాధ్యతలు కానీ ఇక్కడ స్థలాన్ని కానీ ఇరిగేషన్ శాఖ నుంచి ఎక్కడ కేటాయించడం జరగలేదు. నిజంగా జెన్యూన్గా ఈ స్థలం వీళ్ళదా కాదా అని ఒక విచారణ జరిపి ఒకవేళ నిజంగా అది వారిది కాదు, ఇది కబ్జా కోరల్లో ఉందంటే నిరుపేదలైన వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఇల్లు స్కీముల కింద నిరుపేదలు ఉన్న వాళ్ళకి ఇక్కడ ఇల్లులు కట్టిస్తే బాగుంటుందని నా అభిప్రాయం.
శ్రీశైలం ప్రాజెక్టు నిర్మాణ సమయంలో సిబ్బంది కోసం నీటిపారుదల శాఖ కాలనీ నిర్మించింది. ఇరవై ఏళ్ల జీవితకాలం ఉండేలా క్వార్టర్లను అన్ని మౌలిక వసతులతో అందుబాటులోకి తెచ్చింది. పంతొమ్మిది వందల తొంభై రెండు వరకు నీటిపారుదల శాఖ కాలనీ నిర్వహణను చేపట్టి ఆ తర్వాత గాలి కుదిలేసింది. ప్రస్తుతం ఆ నిర్మాణాలన్నీ శిథిలావస్థకు చేరగా కొందరు ఇదే అదనుగా ఆ క్వార్టర్లు, నివాసాల్ని అక్రమంగా చెరబడుతున్నారు. నాగార్జున సాగర్ మున్సిపాలిటీగా మారాక రాష్ట్ర ప్రభుత్వం ఎన్ఎస్పీ క్వార్టర్లు, భవనాలు భూముల్లో చాలా కాలంగా నివాసముంటున్న వారికే క్రమబద్ధీకరించింది. అలాగే దోమలపెంటలోనూ చెయ్యాలని డిమాండ్లు చాలా కాలంగా ఉన్నాయి. ఇరిగేషన్ భూముల్ని అధికారులు చొరవ తీసుకుని కాపాడాలని స్థానికులు కోరుతున్నారు.
ఇక్కడ మాది కూడా ప్రధానమైనటువంటి డిమాండ్ ఏంటంటే రిటైర్డ్ ఎంప్లాయీస్గా, పెన్షనర్స్గా, లేక సాధారణ కూలీగానే ఇక్కడే జీవితం అర్పించినటువంటి వాళ్ళందరం కూడా యాభై ఏళ్ళ నుంచి పనిచేస్తున్న వాళ్ళము. మాకు కూడా రిటైర్ అయిన నాటికి ఒక సొంతింటి కల ఉండాలి అనేటువంటి దాంతో ఇక్కడ ఉన్న వాళ్ళు ఉన్నారు. క్వార్టర్స్ అన్నీ కూడా ఎలాంటి రిపేర్లకు నోచుకోకుండా ఉన్నాయి. అన్నీ కూడా మేము మాకున్నటువంటి సొంత ఖర్చులతోటి రిపేర్లు చేయించుకొని ఉంటున్నాం తప్ప మరేం కాదు. ఈ కాలనీ మెయింటెనెన్స్ కోసము కానీ, విద్యుత్తుకు సంబంధించి కానీ, నీటి సరఫరాకు సంబంధించి కానివ్వండి, ఒక్క పైసా కూడా వాళ్ళకు బడ్జెట్లో అలొకేషన్ లేకపోవడం వల్ల ఉన్న వాటిని అలాగనే ఏదో జరిపిస్తున్నారే తప్ప ఇక్కడ పనిచేస్తున్నటువంటి పనిచేసినటువంటి వాళ్ళందరికీ కూడా న్యాయం చేయాల్సిందిగా రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. ఇంకా ప్రభుత్వము పంతొమ్మిది వందల అరవై ఆరులో ఈగల్పెంటలో ఉన్నటువంటి ఎనిమిది వందల తొంభై ఎకరాలను ఇరిగేషన్ డిపార్ట్మెంట్ శ్రీశైలం ప్రాజెక్టుకు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. కాబట్టి ఇందులో సో ఇది ఇరిగేషన్ డిపార్ట్మెంట్కు సంబంధించినటువంటి భూమే తప్ప మరేమీ కాదు.
దోమలపెంటలోని స్థలాన్ని స్వాధీనం చేసుకోవాల్సిందిగా రెవెన్యూ శాఖకు లేఖ రాసినట్లు నీటిపారుదల శాఖ అధికారులు చెప్తున్నారు. వాటిపై సాగే క్రయ విక్రయాలు చెల్లవని స్పష్టం చేస్తున్నారు.